మీ Abhiruchi.
మీ ఫేస్ మృదువుగా ఉండాలి అంటే రోజు పడుకోబోయే ముందు గోరువెచ్చని ఆలివ్ ఆయిల్ని మీ ఫేస్కి, చేతులకు అప్లై చేయండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ స్కిన్ ఎప్పుడూ మృదువుగా ఉంటుంది. తల పొడి ఆరిపోవడం వలన దురద వస్తూ ఉంటుంది. దానికోసం నిమ్మ నూనెను వాడితే గనక మంచి ఫలితం ఉంటుంది. నిమ్మ నూనె అందుబాటులో లేకపోతే నీటిలో నిమ్మరసం కలిపి తలకు పట్టించండి. ఇలా చేస్తే దురద రాకుండా ఉంటుంది. మేకప్ వేసుకునే వారి కోసం ఈ చిట్కా. మేకప్ రిమూవ్ చేయాలి అంటే క్లెన్జింగ్ మిల్క్ యూస్ చేస్తూ ఉంటారు. క్లెన్జింగ్ మిల్క్ అందుబాటులో లేకపోతే చల్లటి పాలలో దూది ముంచి ఆ తర్వాత మేకప్ రిమూవ్ చేయండి. ఇలా చేస్తే పాలు న్యాచురల్ క్లెన్జర్ కాబట్టి మేకప్ ఈజీగా రిమూవ్ అవడమే కాకుండా సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. ఫ్లాస్కులు ఎక్కువ కాలం వాడకపోవడం వలన అందులో ఒక్కోసారి దుర్వాసన వస్తూ ఉంటుంది. ఆ దుర్వాసన పోవడానికి ఈ చిట్కా. ఫ్లాస్కుల్లో కొద్దిగా వెనిగర్ వేసి బాగా షేక్ చేసి ఆ తర్వాత వాష్ చేయండి. ఇలా చేస్తే వాసన రాకుండా ఉంటుంది. ప్లాస్టిక్ వస్తువుల పైన నూనె మరకలైతే అవి ఓ పట్టాన వదలవు. అయితే ఆ మరకలు పోవడానికి ఈ చిట్కా. వంట సోడాలో కొద్దిగా నీళ్లు కలిపి మరకలపైన రుద్ది ఆ తర్వాత ప్లాస్టిక్ వస్తువులను వాష్ చేసేస్తే కనుక మరకలు త్వరగా వదిలిపోతాయి. దోసకాయ, చామదుంపలు, ఆలుగడ్డల కూర చేసినప్పుడు కూరను దించే ముందు జీలకర్ర పొడిని వేసి కలిపి ఆ తర్వాత కూరను దించితే కనుక చాలా చాలా రుచికరంగా ఉంటుంది.
మీ Abhiruchi.